ఈరోజు మా ప్రయాణం Balda Cave. ఒడిశాలో చాలా ఫేమస్ అయిన ప్లేస్లో ఇది ఒకటి. ఇక్కడ చాలామంది జనాలు వస్తారు. అయితే ఈరోజు మేము కూడా అక్కడ ఎలా ఉంటుందో చూద్దామనేసి మా ఫ్రెండ్స్తో నేను కూడా బయలుదేరాను. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ నేచర్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది బల్డా కేవ్కి వెళ్ళే రైట్ సైడ్న ఉంటుంది. చుట్టూ కొండలు, ఆ కొండల మధ్యలో నది, ఆ నది పైన బ్రిడ్జి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇదే కొండపైకి వెళ్ళే రూటు. రూట్ అస్సలు బాగుండదు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే ఘాటి కూడా ఎక్కువే. ఇది బల్డా ఊరు నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది పైకి వెళ్ళడానికి. మనం బైక్లో ప్రయాణించాలంటే అక్కడ ఒక్కరు లేదా ఇద్దరే ఉండాలి. అంతకన్నా ఎక్కువ మంది ఉంటే పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అసలుకే రూట్ అస్సలు బాగుండదు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనం కొండపైకి రాగానే ఈ బోర్డు కనిపిస్తుంది. ఇది కనిపిస్తే ఇక్కడ వచ్చేసినట్టే. ఇదే బల్డా కేవ్కి వెళ్ళే దారి. ఆ లోపల ఎలా ఉంటుందంటే, ఈ లోపలికి వచ్చి చూసినప్పుడు నాకు బొర్రా గుహల్లాగే అనిపించింది. కానీ బొర్రా గుహలు చాలా పెద్దగా ఉంటుంది, ఇది చాలా చిన్నదిగా ఉంది. కానీ ఈ ప్లేస్ కూడా బొర్రా గుహల్లాగా చాలా బాగుంటుంది. మా వాడు పైకి వెళ్ళడానికి ఏకంగా చెట్టుకి ఎక్కేసాడు. పైకి వెళ్ళడానికి అలా తిరిగి రావాల్సి ఉంటుంది, దానికోసం అనేసి వీడు పైకి ఎక్కేసాడు. దయచేసి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాంటి సాహసాలు చేయకండి, చాలా ప్రమాదకరం. ఈ గుహల కింద నుంచి చూస్తున్నప్పుడు పైన వ్యూ ఇలా కనిపిస్తుంటుంది. మా వాడు పైనుంచి అలా తిరిగి రండి అని చెయ్యి ఊపుతున్నాడు. ఫైనల్గా ఈ గుహలు పూర్తిగా చూసి మేము పైన నాగేశ్వరి హిల్స్కి వెళ్ళడానికి సిద్ధమైపోయాం. పైకి వచ్చిన తర్వాత పైనుంచి వ్యూ ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇదే నాగేశ్వరి హిల్స్. ఇక్కడ రావాలంటే వర్షాకాలం పూట రావాలి, చాలా పచ్చగా కనిపిస్తాయి. ఈ గడ్డి మొత్తం ఇప్పుడు ఎండిపోయి ఉన్నాయి. మేము ఇక్కడ చాలా మంది జనాలు వచ్చి ఉంటారు అనుకున్నాం, కానీ ఇక్కడ జనాలు అంతగా రాలేదు. జనాలు చాలా మంది రావాల్సిందేమో, కానీ ఇక్కడ గడ్డి ఎండిపోయి ఉన్నాయి. పైగా సీజన్ టైం కూడా అయిపోయింది.
ఈ నాగేశ్వరి హిల్స్‌లో ఏదైనా అందంగా కనిపించే ప్లేస్ ఉన్నాయంటే ఇది ఈ గడ్డయే. ఇక్కడ ఉన్న వాటర్ మంచి వాటర్ కాదు, ఇది మురికి వాటర్. చూడడానికి బాగుంటాయి, కానీ తాగడానికి పనికిరాదు. కానీ ఇక్కడ చాలా వరకు ప్లాస్టిక్లు ఇక్కడే జల్లేస్తున్నారు. ఈ ప్లేస్‌లో photo shoot, video shoot, reels చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ కొండ పైనుంచి చూస్తున్నప్పుడు ఆ చుట్టూ నదులే కనిపిస్తున్నాయి. ఫైనల్‌గా మేము ఈ చుట్టూ మొత్తం తిరిగి చూసి ఇంటికి బయలుదేరిపోతున్నాం.